Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Chandragiri అల్లర్లపై మరిన్ని కేసులు నమోదయ్యే ఛాన్స్ కూడా కనిపిస్తోంది. ఇప్పటికే తిరుపతిలో రెండు, చంద్రగిరిలో రెండు కేసులు నమోదయ్యాయి. అనుబంధంగా చంద్రగిరి పిఎస్ లో మరో రెండు కేసులు కూడా నమోదయ్యాయి. ఇప్పటి వరకు పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. పరారీలో నలభై ఏడు మంది ఉన్నట్టుగా పోలీసులు చెప్తూ ఉన్నారు. తిరుపతి డిఎస్పీగా సిట్ అధికారి రవి మనోహరాచారి బాధ్యతలు తీసుకున్నట్టుగా తెలుస్తోంది.
మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు ప్రస్తుతం మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు మరింత సమాచారం ఇచ్చడానికి. రావు, సిట్ నివేదికలో చాలా విషయాలు పేర్కొన్నారు ఆ బృందం సభ్యులు. ప్రధానంగా పోలీసుల అలసత్వం చాలా స్పష్టంగా కనిపిస్తోంది అని. సో ఇప్పటికే చాలా మంది ఇంకా పరారీలో ఉన్నారు, వాళ్ళందరినీ ఎప్పట్లోగా పట్టుకుంటారు? పోలీసులకు ఏమైనా డెడ్ లైన్ విధించారా? మొత్తం సిట్ నివేదికలో ఇంకా ముఖ్యాంశాలు ఏమున్నాయి?
అంటే మొత్తం నిన్న ఈ కేసుకు సంబంధించి నివేదిక ఇచ్చినటువంటి సమయంలోనే పోలీసుల యొక్క వైఫల్యాలను తీవ్రంగా కూడా తప్పుపడుతూ సిట్ నివేదికలో పొందుపరిచారు. కేవలం కేవలం పోలీసుల నిర్లక్ష్యం వల్లనే, వారి యొక్క వైఫల్యం వల్లనే ఎంత స్థాయిలో హింస జరిగింది. ఆ హింసకు ముందు, హింస తర్వాత కూడా పోలీసుల యొక్క వైఫల్యమే ప్రధాన కారణంగా చూపిస్తూ కూడా సిట్టు తన నివేదికను డీజీపీకి అందజేసింది. అయితే పదమూడు వందల డెబ్బై మంది నిందితులు ఈ ముప్పై మూడు ఘటనలో పాల్గొన్నప్పటికీ కూడా కేవలం ఏడు వందల పైచిలకు మంది మాత్రమే గుర్తించారు. మిగిలినటువంటి ఆరు వందల ముప్పై మందిని ఇంతవరకు కనీసం వారెవరు అన్నది కూడా గుర్తించలేకపోవడానికి కారణం పోలీస్ వైఫల్యంగానే తెలుస్తుంది. ఎందుకంటే సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, తర్వాత ఘటనలు జరిగినటువంటి ప్రాంతాల్లో సాక్షులు అనేక మంది ఉన్నారు. ఎవరు ఈ ఘటనలకు పాల్పడ్డారు అనేది కొంతమందిని ఆల్రెడీ ఏడు వందల మందిని కూడా గుర్తించారు. వారి ద్వారానైనా కూడా కనీసం మిగిలినటువంటి వారిని గుర్తించే పని కూడా చేయలేదు. ఇదంతా కూడా కేవలం పోలీసుల వైఫల్యంగానే తెలుస్తుంది. ఎందుకంటే హింస జరగడానికి ముందు నుంచి కూడా హింస జరుగుతుందని తెలుసు. అది ఆ హింస జరిగేటటువంటి ప్రాంతాలన్నీ కూడా చాలా సునిశ్చితమైన ప్రాంతాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ ముందే హెచ్చరించింది. అయినప్పటికీ కూడా సరైన భద్రత చేపట్టడంలో కూడా పోలీసులు విఫలమయ్యారు. ఆ తర్వాత హింస జరిగిన తర్వాత కూడా వాటిని ఎలా కంట్రోల్ చేయాలనే దాంట్లో కూడా పోలీసులు విఫలమయ్యారని చెప్పేసి కూడా సిట్ నివేదికలో పేర్కొంది. సో మిగిలినటువంటి వారిని ఇప్పటి వరకు కేవలం పదమూడు వందల డెబ్బై మంది ఘటనలో పాల్గొంటే కేవలం నూట ఇరవై నాలుగు మందిని మాత్రమే అరెస్ట్ చేశారు. మిగిలినటువంటి వారిని ఆరు వందల ముప్పై మందిని గుర్తించడం కూడా గుర్తించలేదు. సో వీరందరినీ కూడా వీలైనంత త్వరగా గుర్తించడంతో పాటుగా మిగిలినటువంటి వారి అరెస్టుల విషయంలో కూడా స్పీడ్ పెంచాలని చెప్పేసి డీజీపీ ఆయా జిల్లాల ఎస్పీలకు కూడా ఆదేశించినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే మాచర్ల, నరసరావుపేట ఈ రెండు నియోజకవర్గాల్లో కనీసం ఒక్కరిని కూడా, ఎందుకంటే హింస జరిగినదంతా కూడా ఎక్కువగా మాచర్ల, నరసరావుపేటలోనే ఎక్కువగా ఈ రెండు నియోజకవర్గాల్లోనే హింస జరిగితే ఇంతవరకు కూడా ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు అంటే కనీసం ఇది తీవ్ర వైఫల్యంగా కూడా గుర్తిస్తున్నాం అన్నట్లుగా కూడా సిట్టు తన నివేదికలో పేర్కొంది. దీని అంతటికీ కూడా పోలీసుల మీద రాజకీయ ఒత్తిళ్లు కూడా పనిచేసినాయి. రాజకీయ కారణాలతోనే పోలీసులు ఈ విధంగా వైఫల్యం చెందారని చెప్పేసి కూడా సిట్టు ఇచ్చినటువంటి నివేదికలో పేర్కొన్నారు. అయితే ఇంకా పదకొండు వందల డెబ్బై రెండు మంది ఇంకా పరారులో ఉన్నారు. వీరిలో కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఉన్నారని చెప్పేసి కూడా సిట్టు గుర్తించింది. వీరందరినీ కూడా వీలైనంత త్వరగా పట్టుకోవాలని చెప్పింది. అయితే పోలీసుల్లో ఎవరెవరు రాజకీయ నాయకులకు అనుకూలంగా వ్యవహరించారు అనేది తేలాలి అంటే ఖచ్చితంగా ఆ పోలీసులు ఆ రోజు డ్యూటీలో ఉన్నటువంటి పోలీసులు సిఐ కానీ ఎస్ఐలు కానీ ఇతర పోలీసు అధికారుల యొక్క కాల్ డేటా విశ్లేషిస్తే కానీ వీరు ఎవరెవరితోటి సంబంధాలు పెట్టుకున్నారు అనేది కూడా బయటకు వచ్చేటటువంటి పరిస్థితి కూడా కనపడడం లేదు. అలాగే నిన్న వైఎస్ఆర్సీపీ నేతలు సిట్ చీఫ్ను కలిశారు. అలాగే టీడీపీ ఎంపీ అభ్యర్థి నరసరావుపేట ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు కూడా సీఈఓ మీనాను కలిశారు.
Right
వీరిద్దరూ కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నారు, పోలీసులు రాజకీయ పార్టీలతో కుమ్మక్కయ్యారు కాబట్టి ఆ పోలీసుల కాల్ డేటాను కూడా విశ్లేషించాలని చెప్తున్నారు. కాబట్టి మరి పోలీసులు ఆ దిశగా కూడా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం కనిపిస్తుంది. సిట్ విచారణ అయితే ఇంకా కొనసాగుతూ ఉంది. దీన్ని మరింత స్పీడ్ పెంచాలని చెప్పేసి డీజీపీ కూడా ఆదేశాలు ఇచ్చారు. మరి సిట్ విచారణలో ఇంకా ఎవరెవరు బయటపడతారు, ఇంకెంతమంది అరెస్టులు అవుతారు, వారిలో ఎవరెవరు ముఖ్య నాయకులు ఉంటారు అనేది కూడా చూడాలి.
right right M P Rao.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.